బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంక. ఈ మధ్యన కొన్ని యాడ్స్ చూసి మనం వెయిట్ లాస్ అవ్వడం కోసం అని ఆ పౌడర్ అని లిక్విడ్ అని చెప్పేసి అన్ని వాడుతున్నాం. దీనివల్ల చాలా మంది సైడ్ ఎఫెక్ట్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. మరి ఇది ఎంతవరకు health కి మంచిది, ఎవరెవరు తీసుకుంటే బెస్ట్ అనేది ఈరోజు దాని గురించి మనం క్లారిటీ ఇవ్వడానికి మనతో పాటు జనరల్ ఫిజిషియన్ డాక్టర్ పాపారావు గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే
సార్. ఇప్పుడు చాలా మంది వెయిట్ లాస్ అవ్వడం కోసం చాలా సింపుల్ ప్రొసీజర్ ని చూస్ చేసుకుంటున్నారు. ఆ కొన్ని కెమికల్ పౌడర్స్ తీసుకోవడం వల్ల, ఇంజెక్షన్స్ తీసుకోవడం వల్ల ఇట్లా వెయిట్ వెయిట్ లాస్ అవ్వచ్చు అని చెప్పి అనుకున్నారు. ఇది ఒక వ్యక్తికి ఎంతవరకు సరైన పద్ధతి అని అంటారు?
వెయిట్ అనేది ప్రపంచం మొత్తం కూడా చాలా వేగంగా పెరుగుతుంది. Obesity కానీ ఓవర్ వెయిట్ అనేది ఒక డిసీజ్ కాల్డ్ మెటబాలిక్ సిండ్రోమ్ అనేది ఒక సర్వేలో తేలింది ఏంటంటే ఇండియాలోనే థర్టీ త్రీ పర్సెంట్ ఉందని, అమెరికాలో కూడా ఇది thirty eight to forty two percent ఉంది. అంటే ప్రపంచ జనాభాలో వెయిట్ పెరిగిపోయే వాళ్ళు విపరీతంగా పెరుగుతున్నారు. దీనికి ముఖ్యమైన కారణాలు ఏంటంటే జన్యువులుగా ఒకటి, ఎండోక్రైన్ డిసీజెస్ ఒకటి, మూడోది ఆహారపు అలవాట్లు. ఇందులో మోస్ట్ ఇంపార్టెంట్ది నైంటీ పర్సెంట్ Obesity కారణం అంతా ఆహారపు అలవాట్లు. సో ఈ వెయిట్ పెరిగిన తర్వాత ఆహారపు అలవాట్లు మార్చుకునే పరిస్థితి నుంచి చాలా కష్టం అవుతూ ఉంటుంది. మనకు అలవాటైన పరిస్థితుల నుంచి డీవియేట్ అవ్వటం, నిజంగా వెయిట్ లాస్కి ఇంటెన్షనల్గా కరెక్ట్గా చేద్దామా అనేది ఆ పరిస్థితులను బట్టి ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు పెళ్ళి అవ్వాల్సిన పిల్లలు లావుగా ఉంటే నాలుగు రోజులు వాళ్ళు డైటింగ్ చేసేసి తగ్గిపోయి పెళ్ళైన తర్వాత మళ్ళీ లావు అయిపోతారు, లేదా వేరియస్ లైఫ్ సిచ్యుయేషన్స్. సో ఇది స్ట్రెంగ్త్ ఆఫ్ ఇంటెన్షన్, ఎంత గట్టిగా మనం తగ్గాలని కోరుకుంటామో దాన్ని బట్టి. అట్లాగే చాలామంది ఏం చేస్తారంటే షార్ట్ కట్స్. మీరు ఇందాకన్నారు సింపుల్ మెజర్స్, నీ సింపుల్ మెజర్స్ కావు, షార్ట్ కట్స్. షార్ట్ కట్లో వెయిట్ టకాటకా తగ్గిపోవాలనేది వాళ్ళ ఆలోచన. సో దానికోసం చాలా పనులు చేస్తారు. రెండు కేజీలు తగ్గుతారు, మళ్ళీ మూడు కేజీలు పెరుగుతారు, అలా చేస్తూనే ఉంటారు పది సంవత్సరాలు. వీళ్ళు చేయలేనిది ఏంటంటే ఎఫెక్టివ్గా చేయట్లేదు. రెండోది షార్ట్ కట్స్లో వెంటనే తగ్గిపోవాలని ట్రై చేసేవారు. కొంతమంది డ్రగ్స్ తీసుకుంటారు. ఇంతకుముందు కూడా చాలా భయంకరమైన డ్రగ్స్ ఉండేవి, దానివల్ల హార్ట్ అటాక్స్ ఎక్కువ రావటం ఇవన్నీ జరిగేవి. ఈ డెక్సడ్రిన్ అని ఇలాంటివి, డెక్స్ డెక్స్ట్రాంఫెటమిన్. సో వాటి వల్ల తగ్గినా మళ్ళీ మానిన వెంటనే రీబౌండ్ అయిపోయేవారు. అలాగే కొన్ని కొంతమంది ఈ డైట్స్ అని ఇస్తుంటారు, పార్సల్ చేసి ఆన్లైన్ యాప్స్ కూడా వచ్చినాయి, ఈ డైట్స్ వాడండి మీరు లీన్ అయిపోతారు, స్పూన్ అయిపోతారు అని చాలా అడ్వర్టైజ్మెంట్లు ఉన్నాయి.
అవును సార్.
దీనివల్ల వాళ్ళు చేస్తారు, సిక్స్ మంత్స్ చేస్తారు, కొంచెం తగ్గుతారు, బట్ ఇంటెన్షన్ బట్టి ఉంటుంది అంతాను. ఇంటెన్షన్ నేను తగ్గాలని బలంగా అనుకున్న వాళ్ళు అసలు అదే చేస్తూ కూడా తగ్గుతూ ఉంటారు. బట్ ఈ దీనికి చేయవలసిన కొన్ని సైంటిఫిక్ విధానాలు ఉన్నాయి. ఎయిటీ పర్సెంట్ వెయిట్ తగ్గటానికి కావాల్సింది ఆహారపు అలవాట్లే, ట్వంటీ పర్సెంటే ఎక్సర్సైజ్. ఒక ఆయన రోజు పది కిలోమీటర్లు పరిగెట్టేవాడు కానీ ఒక కేజీ తగ్గేవాడు, ఒక కేజీ పెరిగేవాడు. ఆయన శక్తి పెరుగుతుంది, ఎనర్జీ పెరుగుతుంది, ఫిట్నెస్ పెరుగుతుంది, కానీ వెయిట్ తగ్గదు. వెయిట్ తగ్గడానికి ఎయిటీ పర్సెంట్ ముఖ్య కారణం కేవలం ఆహారపు నియమాలు. ఆహారపు నియమాల్లో మెయిన్గా చేయాల్సింది మూడు. కార్బోహైడ్రేట్స్ తగ్గించుకోవాలి ఎంత వీలైతే అంత. కార్బోహైడ్రేట్స్ అంటే ఏంటి? షుగరు, షుగర్కి సంబంధించినవన్నీ sweets, ice cream, milk shake, chocolate, biscuit, bakery, honey, fruit juice, ఇలాంటివన్నీ మీకు ఇష్టమైనవి. రెండోది రైస్. రైస్ అంటే కేవలం అన్నమే కాదు, ఇడ్లీ, దోశ, ఉప్మా, పోహా, పొంగల్, పొద్దున్న లేచి ఇదే మనం తినేది సౌత్ ఇండియన్స్. మూడోది ఇప్పుడు చిన్నపిల్లలు, ఇప్పుడు తరం యూత్ ఎక్కువ చేసే samosa, parotta, pasta, pizza, noodles, burgers, ఇవన్నీ ప్యూర్ కార్బోహైడ్రేట్స్. డైరెక్ట్గా శరీరంలోకి వెళ్ళిపోయి ఇది మన ప్యాంక్రియాస్ని స్టిమ్యులేట్ చేయటం వల్ల ప్యాంక్రియాస్ నుంచి ఇన్సులిన్ ఉత్పత్తి అయ్యి ఇన్సులిన్ విపరీతంగా పెరిగి insulin is a growth hormone, మన బాడీ గ్రోత్ చేస్తుంది. మన ఫ్యాట్ని ఫ్యూచర్లో ఎక్కడ ఫెమైన్ వస్తుందో, ఎక్కడ కరువు కాటకాలు వస్తాయో అని మన శరీరంలోనే పొట్టలో దాచుకుంటుంది అది. దీనివల్ల మనకు Obesity వస్తుంది. దీన్ని చేయాల్సింది ముఖ్యంగా దేనివల్ల వస్తుందంటే ఆహారపు అలవాట్లు వచ్చిందని గుర్తించాం కాబట్టి ఆహారపు అలవాట్లు విధిగా దానికి తగ్గట్టు క్యాలరీ కంట్రోల్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అన్నింటిలోకి. ఇక్కడే ఎక్కువ దెబ్బతింటారు అందరూ. ఒక స్వీటే కదా, ఒక పది గ్రాములే కదా, యాభై గ్రాములే కదా అని తింటారు. నెక్స్ట్ డేకి ఐదు కేజీ పెరుగుతారు, అర అర కేజీ అన్నా పెరుగుతారు. సో దీనివల్ల ఎంత ప్యూర్ కార్బోహైడ్రేట్ ఉంది, ఎంత ఇన్సులిన్ సెక్రెట్ అవుతుంది, దానివల్ల ఎంత వెయిట్ పెరుగుతుంది అనేది ప్రతి ఆహారానికి కూడా ఉంటుంది. సో మనం కడుపు నింపుకోవటానికి ఆల్రెడీ మన శరీరంలో ఫ్యాట్ అనే ఎనర్జీ ఉంది, దాన్ని బయటకు తీయటానికి మనం వెజిటబుల్స్ ఎక్కువ వాడి, ఓకే, అట్లాగే ప్రోటీన్స్, ప్రోటీన్స్ ఫ్యాట్గా ఎక్కువ మారవు, కార్బోహైడ్రేట్సే ఫ్యాట్గా ఎక్కువ మారుతాయి. సో ప్రోటీన్స్ ఎక్కువ వాడినట్లయితే మెల్లిమెల్లిగా ఈ ఫ్యాట్ కరిగి మనకి ఎనర్జీ రూపంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి వాటిని అలవర్చుకోవాలి. అట్ the same time ఈ ఆహారపు అలవాట్లు, క్యాలరీలు మనం నియంత్రించుకోవటం వల్ల వీక్నెస్ వస్తుంది బాడీకి. వీక్నెస్ రాకుండా రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసుకున్నందువల్ల ఇది ఇది ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ కొందరు కొన్ని పౌడర్లు, ఆకలి తగ్గించుకునేవి, లేదా ఎనర్జీ లెవెల్స్ మన మెటబాలిక్ రేటు పెంచుకొని దాని ద్వారా చిక్కిపోదామని ట్రై చేసేవాళ్ళు, కొందరు థైరాయిడ్ మాత్రలు వేసుకుంటారు, రకరకాల పనులు చేస్తారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తారు. బట్ వాటన్నిటి వల్ల అల్టిమేట్గా బెనిఫిట్ ఏముండదు.
లైఫ్ స్టైల్ లైఫ్ స్టైల్ అనేది ఎందుకన్నామంటే అది మన జీవితంలో ఒక భాగంగా చేసుకోవాలి. నువ్వు బరువు తగ్గాలని నెల రోజులు తగ్గాలనుకుంటున్నావా, అది నీ ఇష్టం. లైఫ్ లాంగ్ తగ్గాలనుకుంటున్నావా, మన లైఫ్ స్టైల్లోకి వచ్చారంటే మన జీవిత భాగంలో ఒకటి అయిపోవాలి. అంటే మనం రెగ్యులర్గా పాటించగలిగే పరిస్థితి ఉండాలి. ఎట్ the same time మన ఎనర్జీ లెవెల్స్ పెంచుకున్నట్లయితే మన వెయిట్ అనేది అలా మెయింటైన్ అవుతుంది, వెయిట్ Obesity తగ్గుతుంది, బాడీకి health కూడా వస్తుంది. సో షార్ట్ కట్స్, ఈ పొడులు, ఈ అనవసరమైన మందులు, ట్యాబ్లెట్స్ వేసుకోవటం వల్ల కాంప్లికేషన్స్ ఎక్కువ వస్తాయి. కొందరికి కిడ్నీస్ ఎఫెక్ట్ అవ్వటం, లివర్ ఎఫెక్ట్ అవ్వటం, ఇలాంటివి కూడా చాలా చూస్తుంటాం మేము. కాబట్టి వెయిట్ తగ్గటంలో షార్ట్ కట్స్ అనేవి అసలు ఉపయోగపడవు. ఇవన్నీ మన జీవితంలో ఒక భాగం అయిపోవాలి. ఏ చిన్న చేయగలిగినా సరే రోజు ఒక నలభై నిమిషాలు నడవాలి, స్పీడ్గా నడవాలి. అది మనం ప్రతిరోజు లైఫ్ లాంగ్ చేయాలి. అంతేగాని నాలుగు రోజులు చేసి మనం వెళ్ళి మీటర్ చూసుకుని అర కేజీ తగ్గాను అని చూస్తే రెండు కేజీలు పెరుగుతారు మళ్ళీ. సో ఇలాంటి విషయంలో స్ట్రిక్ట్గా ఇంటెన్షన్ ఉండాలి. ఇంటెన్షన్ స్ట్రెంగ్త్ బట్టి ఉంటుంది. ఎందుకనంటే ఒక ఉదాహరణ చెప్తాను. ఒక ఆయనకి నూట నలభై కేజీలు ఉన్నాడు. నూట నలభై కేజీలు ఉంటే ఎంత ఎక్సర్సైజ్ చేసినా రెండు కేజీలు తగ్గుతున్నాడు, మళ్ళీ రెండు కేజీలు పెరుగుతున్నాడు. ఆయన ఏది చేయాలో ఆయనకి కరెక్ట్గా అక్కడ అవగాహన అవ్వలేదు. కానీ పది కేజీలు పది కిలోమీటర్లు ఆయన సైక్లింగ్ చేస్తాడు, వాకింగ్ చేస్తాడు, జిమ్కి వెళ్తాడు, ఇవన్నీ చేస్తున్నాడు. ఒకసారి ఏమైంది, వాళ్ళ ఒక సిక్స్టీన్ ఇయర్ ఓల్డ్ గర్ల్కి కిడ్నీస్ ఫెయిల్ అయింది. ఫెయిల్ అయితే కిడ్నీస్ ఈయన మీ కిడ్నీస్ తీసుకుంటాం, కానీ మీ వెయిట్ ఐడియల్ బాడీ వెయిట్కి రావాలి. ఒక సిక్స్ మంత్స్లో మీరు నూట నలభై నుంచి ఎనభై కేజీలకు వచ్చినట్లయితే మీ కిడ్నీస్ సరిపోతాయి, మిగతా అన్నీ మ్యాచ్ అయినాయి. ఆయన ఆరు నెలలు కాదు, మూడు నెలల ఎనభై కేజీలకు వచ్చేసాడు. ఇదేంటిది? స్ట్రెంగ్త్ ఆఫ్ ఇంటెన్షన్ అంటాం. మన ఇంటెన్షన్ స్ట్రాంగ్గా ఉంటే అన్నీ మనం ఆ వైపు ఫోకస్ చేసుకుంటూ మన ఎనర్జీని అంతా ఉపయోగిస్తాం. సో ఇవన్నీ direct ways to reduce the weight. అంతేగాని మనం ఎక్సర్సైజ్ చేయకుండా ఇంట్లో ఉండి అడ్వర్టైజ్మెంట్ వస్తుంటే ఇది తింటే వెయిట్ తగ్గిపోతారంటే అది తింటే వెయిట్ ఎట్లా తగ్గుతారు? సో ఇలాంటి షార్ట్ కట్స్ భ్రమ భ్రమపడకండి. షార్ట్ కట్ అనేది అసలు లేదు, ముఖ్యంగా వెయిట్ తగ్గటంలో లేదు.
సార్ మరొక డౌట్ సార్, చిన్న డౌట్. ఇది మేము విన్నాము, స్మోక్ ఎక్కువ చేస్తే కూడా చాలా త్వరగా అంటే one and half month two months లోనే అనుకు ట్వంటీ కేజీస్ వరకు తగ్గే ఛాన్సెస్ ఉంది బరువు అని చెప్పేసి విన్నాము. ఏంటి
వెయిట్ తగ్గటం అనేది అంటే చాలామంది ఒబీస్ ఉన్న వాళ్ళని మనం చూస్తూ ఉంటాం, సిగరెట్లు కాలుస్తూనే ఉంటారు, వాళ్ళు ఎందుకు వెయిట్ తగ్గలేదు? అయితే వెయిట్ తగ్గటం వల్ల వాళ్ళకి లంగ్ క్యాన్సర్ రావటం, హార్ట్ అటాక్ రావటం, స్ట్రోక్ రావటం ఎక్కువ అవుతుంది. కానీ ఇంకా వెయిట్ తగ్గి కూడా ఉపయోగం ఉండదు. నిజంగా తగ్గితే తగ్గితే ఏ క్యాన్సర్ వస్తేనో ఏ దగ్గు వస్తేనో ఇలాంటివి వస్తే ఏదైనా డిసీజ్ వల్ల తగ్గొచ్చు, కానీ కేవలం స్మోకింగ్ చేసినందువల్ల తగ్గటం అనేది మనం ఏది చేసినా సరే రిస్క్ వర్సెస్ బెనిఫిట్.
ఓకే
ఓకే, మనం ఆహార నియమాలు ఇవన్నీ ఎందుకు చెప్పాము? రిస్క్ తక్కువ ఉంటుంది, బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది.
బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది,
డ్రగ్స్, షార్ట్ కట్స్, ఈ ఇంజెక్షన్లు, వెయిట్ తగ్గేవి, ఇలాంటి పిల్స్ కానీ కూరలు, ఫుడ్స్ అంటారు, అవన్నీ ఎందుకు వద్దని చెప్పాము? రిస్క్ ఎక్కువ ఉంటుంది, ఫలితం బెనిఫిట్ తక్కువ ఉంటాయి.
బెనిఫిట్స్ తక్కువ ఉంటాయి.
అట్లాగే ఏదైనా risk versus benefit.
Thank you so much sir.